హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెబుతాను, వినండి. ఒక ఊరిలో ఒక పేద రైతు. అతని పేరు లక్ష్మయ్య. అతనికి నా అనే వాళ్ళు ఎవ్వరూ లేరు. అతను ఒంటరివాడు. అతనికి ఒక పూరి గుడిసె ఉంది. అయినా కూడా అతనితో పాటు ఒక కుక్కను, ఒక కోడిని పెంచుకోసాగాడు. కుక్క పేరు బ్రౌనీ, కోడి పేరు రాణి. లక్ష్మయ్య రోజు ఉదయమే ఇంట్లో పనులన్నీ ముగిశాక అతను పొలం వద్దకు పని కోసం వెళ్తాడు. బ్రౌనీ, రాణి ఇంటి వద్దే ఉంటాయి. ఇవి చిన్నప్పటి నుండే కలిసి పెరిగాయి. కానీ నిత్యం ఏదో ఒక రకంగా వాటి మధ్య పోట్లాట జరిగేది. ఇవి ఇలా పోట్లాడుకుంటూ ఉంటే లక్ష్మయ్య ఎన్నోసార్లు వాటి మధ్యన కాంప్రమైజ్ చేశాడు. కానీ అవి అలాగే పోట్లాడుకుంటూ ఉండేవి. ఒకరోజు ఏమైందంటే, లక్ష్మయ్య పొలం వెళ్ళడానికి ముందు తలుపులు వేసి తాళం వేసి పొలానికి వెళ్ళిపోయాడు. కానీ రాణి లోపలే ఉండిపోయింది. కాసేపటి తర్వాత రాణి ఇంట్లో నుండి కుక్కు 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 అని అనడం మొదలుపెట్టింది. రాణి తాళం వేసిన ఇంట్లో నుండి అరుస్తుందని బ్రౌనీ గమనించింది. బ్రౌనీ చాలా భయపడిపోయింది. వెంటనే బౌ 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 అని ఇంటి చుట్టూ తిరుగుతూ అరవసాగింది. ఇంకా లక్ష్మయ్య దగ్గరికి వెళ్ళి అరుస్తూ మళ్ళీ ఇంటి వద్దకు రాసాగింది. బ్రౌనీ అరుపులు లక్ష్మయ్యకు వినపడసాగాయి. అసలు ఏమైంది, బ్రౌనీ ఇలా ఎందుకు అరుస్తుంది అంటూ లక్ష్మయ్య ఏదో ఒక కారణమై ఉంటుంది, ఏ కారణం లేకుండా నువ్వు ఇలా అరవవు అని లక్ష్మయ్య పొలం నుండి వస్తూ బ్రౌనీని అడిగాడు. బ్రౌనీ తల అటు ఇటు తిప్పుతూ తాళం వేసి ఉన్న తలుపుల వైపు తలతో చూపెట్టసాగింది. ఈలోగా రాణి లోపలి నుండి మరొకసారి కుక్కుక్ కుక్కుక్ అని అనసాగింది. రాణి లోపలే ఉంది అని లక్ష్మయ్యకు అర్థమైపోయింది. వెంటనే తాళం తీసి తలుపులు తీయగానే రాణి కుక్కుక్ కుక్కుక్ అంటూ బయటికి వచ్చేసింది. బ్రౌనీ రాణి రెండు ఆనందంగా ఒకదానినొకటి చూస్తూ గెంతుతూ ఆడుకున్నాయి. ఆ రోజు నుండి లక్ష్మయ్యకు బాగా అర్థమైంది, బ్రౌనీ రాణి రెండు పోట్లాడుకున్నా కూడా వాటి మధ్యన ఉన్న మైత్రి ఎంత గొప్పదో అని. హలో ఫ్రెండ్స్, స్నేహానికి జాతులు భిన్నతలు అడ్డు కావు. నిజమైన స్నేహం ఎప్పటికీ తోడుంటుంది. కథ ఇంతే friends. Thank you. Please like, share and subscribe.